Almighty, the most beneficent and merciful. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన భగవత్కృప వల్ల సర్వే జనా సుఖినో భవంతు. నేడు ఈ దినము మన ప్రియతమ నాయకుడు, మాజీ రెవెన్యూ శాఖ మంత్రివర్యులు మరియు మాజీ పిసిసి అధ్యక్షులు, ప్రస్తుతము సిడబ్ల్యూసి మెంబర్ అయినటువంటి రఘువీరారెడ్డి గారి ఆదేశానుసారం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అనేది. ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం భారతదేశానికి ఎంతో అవసరమై ఉన్నది. కారణము, లౌకిక రాజ్యాన్ని ఏలేటువంటి లౌకిక పార్టీ, కులమతాలకు అతీతముగా బడుగు బల బడుగు బలహీన వర్గాల పాలిట ఎంతో ఇతోధికమైన సేవ చేసినటువంటి పార్టీ, అస్పృశ్యత, అంటరానితనము రూపుమాపి గరీబీ హఠావో సిద్ధాంతముతో ప్రజలకు ఎంతో సేవ చేసినటువంటి మహోన్నతమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ. జవహర్లాల్ నెహ్రూ మొదలు నేటి వరకు ఉన్నటువంటి నాయకులు, అంటే జవహర్లాల్ నెహ్రూ తర్వాత శ్రీమతి ఇందిరాగాంధీ గారు, తర్వాత రాజీవ్ గాంధీ గారు, అటు తర్వాత సోనియా గాంధీ గారు, తర్వాత వారి పిల్లలు రాహుల్ గాంధీ మరియు ప్రియాంక గాంధీ గారు, వీళ్ళందరూ కూడా దేశ సేవకు జీవితాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారు. వారు ఏనాడు కూడా ప్రాణాల కోసం ఏనాడు ఆరాటపడలేదు. సోనియా ఇందిరాగాంధీ గారు సిక్కుల చేతిలో హతమయ్యారు. రాజీవ్ గాంధీ గారు లంక లంకకు చెందిన వారి చేతుల్లో హతమయ్యారు. వీరు ప్రాణాలు కోల్పోయి దేశంలో ఎనలేనటువంటి లోటు ఏర్పడింది. అటు తర్వాత సోనియా గాంధీ దృఢ సంకల్పంతో, ఆమె కఠోర దీక్షతో, ఆమె అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు భారతదేశాన్ని ఏలింది. కానీ ఎక్కడ కూడా మైనార్టీలు కానీ, క్రిస్టియన్లు కానీ, ముస్లిం మైనార్టీలు కానీ, క్రిస్టియన్లు కానీ, బౌద్ధులు కానీ, జైనులు కానీ, ఏ మతానికి కూడా కాంగ్రెస్ పార్టీ రాజ్యంలో ఇబ్బందులు లేవు. అటువంటిది ఈరోజు బీజేపీ ప్రభుత్వంలో మైనారిటీ పట్ల వివక్షత ఏర్పడింది. వివక్షత ఏర్పడమే కాకుండా ఈరోజు ఎన్ఆర్సీ ప్రవేశపెట్టారు, నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్. తర్వాత అనేక ముస్లిం పర్సనలలో జోక్యం చేసుకున్నారు. ఇటీవల ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, తెలంగాణలో బీజేపీ వారు ప్రచారానికి వచ్చినప్పుడు వారు అమిత్ షా మన భారతదేశ మంత్రివర్యులు, రక్షణ శాఖ మంత్రి వర్యులైనటువంటి అమిత్ షా గారు హైదరాబాదులో పర్యటిస్తూ అనేక సందర్భాల్లో, అనేక సమావేశాల్లో ముస్లిం మైనార్టీ రిజర్వేషన్ రద్దు అన్నారు. ముస్లిం మైనార్టీ రిజర్వేషన్ రద్దు చేస్తూ ఇదే రిజర్వేషన్లను ఇతర కులాలకు పంచిపెడతామన్నారు. అంటే ముస్లింల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి వివక్షత, వారి ముస్లింల పట్ల వారికి ఉన్నటువంటి నీచమైనటువంటి అభిప్రాయాలు సమర్థనీయం కాదు. ఎందుకంటే ఈరోజు ముస్లింలేమి మన భారతదేశానికి వలస వచ్చిన వాళ్ళు కాదు, భారత రాజ్యాంగంలో భాగమే ముస్లింలందరూ కూడా. అటువంటిది రిజర్వేషన్ రద్దు అంటారు. తర్వాత రకాల రకాలుగా వేధింపులు, ఎన్ఆర్సీ పెట్టి ముస్లింలను ఒక విధంగా ఎంతో మానసిక క్షోభకు గురి చేశారు. కాకపోతే పార్లమెంటులో బిల్లు వీగిపోయినందువల్ల ఎన్ఆర్సీ చట్టం చేసుకోలేకపోయారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ భారతదేశానికి మరి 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 మన కాంగ్రెస్ ప్రభుత్వం అవసరం కా అవసరం కాబట్టే ఈరోజు మనం చూస్తున్నాము, కర్ణాటకలో బీజేపీ కొట్టుకుని పోయింది. అలాగనే తెలంగాణ రాష్ట్రం ఇచ్చి మనం ఇబ్బంది పడినాం. ఇక్కడ రెండు వేల పదమూడవ సంవత్సరంలో సోనియా గాంధీ గారు రాష్ట్ర విభజన చేశారు. రాష్ట్ర విభజన చేసిన తర్వాత తెలంగాణ వారు సంతోషపడినారు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అప్పటి నుంచి కూడా వ్యతిరేకత భావం ఏర్పరచుకున్నారు. కారణం ఏమిటంటే భాగ్యనగరం నగరం అయినటువంటి హైదరాబాద్ మన దూరమైందని చాలా బాధపడినారు. కానీ అనేకమైనటువంటి స్వయం ప్రతిపత్తి ఇస్తామని కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో వాగ్దానం చేసింది. కానీ తర్వాత ప్రభుత్వాలు అమలు చేయలేకపోయాయి. ఇప్పుడు అదే తెలంగాణలో కేసీఆర్ పరిపాలన చేశారు పది సంవత్సరాలు. పది సంవత్సరాలు ఎవరి వల్ల, ఎవరి దయాదాక్షిణ్యం వల్ల? కాంగ్రెస్ పార్టీ దయాదాక్షిణ్యం వల్ల, రాష్ట్రం విడిపోయినందువల్ల ఆయన సాధించినట్టు నేనే సాధించాను, నేనే తెలంగాణ రాష్ట్ర సమితి ద్వారా నేను తెలంగాణ రాష్ట్రానికి స్వతంత్ర తెచ్చాను, సపరేట్ రాష్ట్రం సాధించింది నేనేనని ప్రజలకు కల్లిబుల్లి మాటలు చెప్పి పది సంవత్సరాలు ఏలాడు. ఆ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి దమనీయ పరిస్థితికి ఏర్పడింది. ఇరవై పర్సెంట్ చేరుకుంది ఓటర్ల శాతం కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ప్రస్తుతం ఇరవై పర్సెంట్ దాటిపోయి సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పరిచేటువంటి శక్తి కాంగ్రెస్ రాగలిగింది. కారణం కేవలం మైనారిటీ వల్లే అక్కడ వచ్చింది. తర్వాత ఇతర వర్గాలు కూడా, అగ్రవర్ణాలు కూడా కాంగ్రెస్ పార్టీ చేరిందని వల్ల మొత్తం కలిపి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. అలాగే కర్ణాటక ప్రభుత్వం కూడా ఏర్పడింది. ఇప్పుడు కర్ణాటకలో ఒకవైపు మన ప్రభుత్వం ఉంది, తర్వాత మన మన రాష్ట్రమే, అది కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా మన ప్రభుత్వం ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మన ప్రభుత్వం కావాలి.
మన ప్రభుత్వం కావాలంటే ప్రజల్లో కూడా చైతన్యం రావాల. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అనేక ప్రయోజనాలు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇందిరాగాంధీ చేసినటువంటిది, బడుగు బలహీన వర్గాల పట్ల వాళ్ళు చేసినటువంటి సేవలు వాస్తవంగా అంటరానితనము, అస్పృశ్యత మెండు మెండుగా ఉన్నప్పుడు ఆమె చొరవ తీసుకొని అస్పృశ్యత, అంటరానితనం గురించి మాట్లాడితే శిక్ష విధించేటట్టుగా చేసి శాసనం చేశారు. అలాగనే ఎన్నో గరీబీ హఠావో, భూ సంస్కరణలు, తర్వాత ఎన్నో ప్రాజెక్టులు నిర్మించి ఇతోధికమైన సేవ చేసినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి కుటుంబం నేటి ఈ పరిస్థితుల్లో అవసరం. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా నేను ఎవరిని విమర్శించాను ప్రభుత్వాలను, ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా పరిపాలన చేసిన పరిస్థితి ఏర్పడి ఏర్పడాలి. ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్థాపించలేకపోయినా రెండు వేల ఇరవై తొమ్మిదిలో తప్పనిసరి పరిస్థితుల్లో తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి తప్పనిసరిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ నేను నమ్ముతున్నాను. అలాగనే నేను ఇటీవల రఘువీరారెడ్డి గారుతో నేను సంప్రదించాను. ఆయన నన్ను పిలిపించారు, మాట్లాడడం జరిగింది. నేను రెండు వేల తొమ్మిదిలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి దయా దాక్షిణ్యాలతో ఆయన పిలిపించి నాకు ఎంపీ టికెట్ ఇచ్చారు. కానీ మంచి గెలిచే పరిస్థితుల్లో ఇంటర్నల్ ఎన్మిటీస్, అంతర్గత విభేదాల వల్ల నాకు కేవలం పదకొండు వేల ఓట్లతో నన్ను ఓడించారు. పదకొండు వేల ఓట్లు ఎంపీకి పెద్ద కథ కాదు. కానీ నేను బాధపడలేదు. ఆ మహానాయకుడు ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోవడమే నాకు బాధ. నాకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఖాసిం ఖాన్ బాధపడద్దు, నేనున్నాను అని చెప్పి, నీవు రా, పదహైదు రోజుల్లో నీకు నీకు మంత్రివర్గ స్థాయి పోస్ట్ ఇస్తాను, నిన్ను నేను చూసుకుంటానని చెప్పి ఆయన అకస్మాత్తుగా ఈ లోకం నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో తర్వాత ప్రభుత్వాలు రకరకాలుగా వచ్చినాయి. ఈ పది సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చి పాలిస్తున్నారు పది సంవత్సరాలు. ఇప్పుడు రాహుల్ గాంధీ నేతృత్వంలో, ప్రియాంక గాంధీ నేతృత్వంలో, వారి తల్లి సోనియా గాంధీ గారి ఆశీర్వాదములతో మళ్ళీ మనకు సుస్థిర ప్రభుత్వం కాంగ్రెస్ ద్వారానే రావాలి. కాబట్టి మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోయినారు. ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిందో అనేక మంది నాయకులు కాంగ్రెస్ పార్టీని విడనాడి వేరే పార్టీలో చేరారు. చేరారు కానీ చాలా అవమానాలు ఎదుర్కొంటున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఒక ఎమ్మెల్యే ఒక మినిస్టర్తో సమానం. కానీ ఇక్కడ దానికి విరుద్ధంగా ఉంది ప్రస్తుత పరిస్థితి. కాబట్టి చాలామంది నాయకులు కాంగ్రెస్లో పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారు. ఈ పరిస్థితుల్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె శ్రీమతి షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఆమె చేరికతో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టమవుతుందని నేను దృఢంగా నమ్ముతున్నాను. అప్పుడే చాలామంది ఎమ్మెల్యేలు ఆమె వెంట పడుతున్నారు, మేము చేస్తాం మేము చేస్తామని. కాబట్టి మాకు కావాల్సింది ఏమిటి? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కన్న కలలు స్వర్ణాంధ్రప్రదేశ్ను స్థాపిస్తామన్నారు. స్వర్ణాంధ్రప్రదేశ్ను స్థాపించేటువంటి పరిస్థితి రావాలంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాలా. రాహుల్ గాంధీ నేతృత్వంలో ఈ స్పెషల్ స్టేటస్, ప్రత్యేక ప్రాధాన్యత కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలా. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందో తప్పనిసరి పరిస్థితుల్లో స్పెషల్ స్టేటస్ ఇస్తారు. అనేక ఇండస్ట్రీస్ డెవలప్ అవుతాయి, లక్షలాది మందికి ఉద్యోగాలు వస్తాయి, అందరూ బాగుపడతారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చేసినటువంటి మహోపకారం ఏంటంటే రెండు వేల మూడు ఎన్నికల మేనిఫెస్టోలో, రెండు వేల నాలుగులో ఎన్నికలు, రెండు వేల మూడులో నెల్లూరులో మేనిఫెస్టో విడుదల చేశారు. ఆ మేనిఫెస్టోలో మైనార్టీలకు ఐదు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని. కానీ అది కొన్ని పరిస్థితుల వల్ల, కోర్టు తీర్పుల వల్ల దాన్ని నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కుదించడమైనది. నాలుగు పర్సెంట్ కుది కుదించినప్పటికీ మాకు ఈరోజు ముస్లింలకు దాదాపు రిజర్వేషన్ రిజర్వేషన్ల వల్ల రెండు వేల నాలుగు నుంచి ఇంతవరకు అంటే దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల పాటు రిజర్వేషన్ కొనసాగుతుంది. లక్షలాది మంది మా ముస్లిం పిల్లలు చదువుకుంటున్నారు, వేలాది మంది ఉద్యోగులు ఉద్యోగాలు సంపాదించారు, మంచి మంచి ఉద్యోగాలకు వెళ్ళారు రిజర్వేషన్ వల్ల. ఎంతోమంది తహసీల్దార్లు, తర్వాత ఎండిఓలు, కలెక్టర్లు, ఎస్పీలుగా ముస్లింలు తయారు కావడానికి కారణం కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యం. అది కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి వరమే ఈ రిజర్వేషన్, అంతేగాని ఏ ఇతర ప్రభుత్వాలు కాదు. కాబట్టి అలాగే ఇచ్చారు, ఉద్యోగాల అవకాశాలు ఇచ్చారు. తర్వాత ఎడ్యు ఎడ్యుకేషన్ పరంగా మాకున్నటువంటి రిజర్వేషన్ ద్వారా ప్రతి ఇంటికి ఒక ఇంజనీర్ తయారు తయారయ్యారు. ముస్లిమ్స్లలో ఇంజనీర్లకు తయారయ్యారు, బాగా అభివృద్ధి చెందారు. కాబట్టి నేను మా ముస్లిం సోదరులకు అప్పీల్ చేసేది ఒకటే, మీరు మా ఇస్లాం ఏం చెప్తుంది, ఖురాన్ షరీఫ్ చెప్పేది ఏమిటంటే కృతజ్ఞతా భావం. ఆ కృతజ్ఞతా భావం ఉండాల. ప్రతి క్షణము ప్రతి నిమిషము కూడా శుక్రియా అదా కన్నా ఫరజ్ హై ఇస్లామే. మా మేము ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా రాజశేఖర రెడ్డికి విధేయులై, రాజశేఖర రెడ్డి గారికి బద్ధులై ఈరోజు రిజర్వేషన్ కల్పించింది కాంగ్రెస్ పార్టీని తలంచి వేరే పార్టీలు కాదని, ఎప్పుడు ఎట్లయితే రాజశేఖర రెడ్డి గారిని రెండు వేల ఎన్నికల్లో గెలిపించారో మా ముస్లిం సోదరులందరూ, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అంటే దాదాపు ఇరవై సంవత్సరాలు అయింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా ఇతోధికమైనటువంటి మెజారిటీతో ఆ రాజశేఖర రెడ్డి కన్న కలలు ముస్లింల మైనార్టీల అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ముస్లిం సోదరుడు కూడా తప్పనిసరిగా ఈ పార్టీని గెలిపించవలసిన బాధ్యత. ఎందుకంటే మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ ఏదో ఉద్యోగం చేస్తున్నారు, ఏదో చదువుకుంటున్నారు, ఎవరు కూడా ఖాళీగా లేరు. ఒకప్పుడు ముస్లిం పిల్లలందరూ హోటళ్ళలో పనిచేసేవాళ్ళు, వర్క్షాపుల్లో పనిచేసేవాళ్ళు, చిన్న వయసులో చేసేవాళ్ళు. ఈరోజు అందరూ చైతన్యవంతమైంది మా ముస్లిం మతం.
చైతన్యవంతమైంది. కాబట్టి తప్పనిసరిగా ముస్లిం సోదరులు నేను మనఃపూర్వకంగా విన్నవించుకుంటున్నా, మీరు తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి, గెలిపించండి. ఈరోజు తెలంగాణలో గెలిచిందంటే కేవలం ముస్లింల దయాదాక్షిణ్యం వల్లే. అక్కడ ఎప్పుడైతే అమిత్ షా వచ్చి ఇక్కడ రిజర్వేషన్ ముస్లిం క్యాన్సిల్ చేస్తూ ఉన్నారో ముస్లిం ఓట్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ పడినాయి. అట్లే కర్ణాటకలో కూడా అదే విధంగా వాళ్ళ ప్రచారం చేయడం వల్ల కర్ణాటకలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా కాంగ్రెస్కు ఓటేశారు. కాంగ్రెస్ బలం వల్లే రెండు రాష్ట్రాలు పుంజుకుంది. ఒక ముస్లిమ్స్ వల్లే కాదు, ఇతరులు కూడా చాలామంది ఇతర మతస్థులు కూడా మనకు రాజశేఖర్ కల్పించింది రిజర్వేషన్, తర్వాత ఆరోగ్యశ్రీ కానివ్వండి, తర్వాత ఎడ్యుకేషన్లో రిజర్వేషన్ ఇవన్నీ చేశారు. తర్వాత ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ రీయింబర్స్మెంట్, ఇలాంటి అనేక కార్యక్రమాలు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యమే కాబట్టి ఇప్పటికీ అమలవుతున్నాయి. కాబట్టి మనం అందరం ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా సగర్వంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించవలసిందిగా నా మనఃపూర్వకంగా కోరుకుంటున్నాను. నేను ఇటీవలే డాక్టర్ రఘువీరారెడ్డి గారిని కలిశాను. నా మనసులోని మాట చెప్పాను. నేను ఓడు ఓటమవుతామో గెలిపోతామో సంబంధం లే, నేను ఈసారి ఎటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయాలనుకున్నా అని చెప్పాను ఆయనకు. చెప్తే ఆయన ఒకటే, అన్న నీవు అడగడంలో ధర్మ ధర్మం ఉంది. నీవు రెండు వేల తొమ్మిది నుంచి ఇంతవరకు కూడా డబ్బులు పోగొట్టుకుంటున్నావు. నీవెక్కడా నువ్వు కాంగ్రెస్ పార్టీలో లాభపడింది ఏం లేదు. నువ్వు అడిగింది యథార్థం, నువ్వు అడగడం తప్పు లేదు, మేము చేయాల్సిన ధర్మం మాకుంది. కాబట్టి నీవు ఈ రోజు నుంచి నువ్వు ప్రచారం ప్రారంభం చేయి. ఏడు నిషే నియోజక అసెంబ్లీ వరకు తిరిగి నీ ప్రచారం కొనసాగించు, అధిష్టానం మేరకు నీకు టికెట్ అలాట్ చేస్తామని చెప్పినారు. కాబట్టి నేను పోరాడతాను. అటువైపు బళ్ళారి నుంచి వచ్చింది ఒక ఆమె వైఎస్ఆర్ పార్టీ తరఫున, ఎవరండి బళ్ళారి నుంచి ఇక్కడ పోటీ చేసేదానికి, ఇంకో రకరకాలుగా వస్తున్నారు. గెలివనండి, పార్టీ అధిష్టానం వాళ్ళ ఇష్టం, గెలిపించుకుంటారు ఓడించుకుంటారు, అది కాదు. ఇక్కడ లేరా ప్రజలు అటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ఏమైనా మీకు పలకగలుగుతారా? సమయానికి ఆదుకుంటారా? నిజంగా నేను అందరికీ అప్పులు చేస్తున్నా. నేను కడపలో ఉన్నానే కానీ నిజంగా చెప్తున్నా, నాకు ప్రతి నెల లక్ష రూపాయలు తక్కువ ఖర్చు లేదు. కదిరి చెప్తున్నా, ఎవ్రీ మంత్ చనిపోయిన ఫోన్ చేస్తున్నారు. అక్కడ చనిపోతున్నా సార్ ఫలానా ఇంట్లో చనిపోయినారు, ఐదు వేలు వేస్తాను ఫోన్పేలో. సార్ మా ఇంట్లో పెళ్ళి పదివేలు నుంచి ఇరవై వేలు వరకు వేస్తాను. పిల్లలు సార్ చదువుకుంటున్న ఫీజు కంటే వేస్తున్నాం. ఇదంతా నా సొంత ఆదాయంతోనే. ఎవరి దగ్గర నేను భిక్ష అడగను, ఎవరి దగ్గర ఆశించను. నా ధర్మం ఏమి? సేవాధర్మం. నా సేవాధర్మం ఏమిటి? జీవితం శాశ్వతం కాదు. ఈ జీవితం ఉన్నట్టే పది మంది సహాయం చేయాలా, సహాయం చేయడమే నా సిద్ధాంతం అని మన బైబిల్ కానీ భగవద్గీత కానీ ఖురాన్ షరీఫ్ కానీ చెప్పేది ఏమిటంటే, నీ దగ్గర ఉన్నప్పుడు నేను భగవంతుడు నేను ఇచ్చినప్పుడు నువ్వు కూడా నన్ను చూసుకో, నన్ను చూసుకుంటే ప్రజలు చూసుకోమని. కాబట్టి ఆ సిద్ధాంతంలో నేను బతుకుతున్నా. నేను ఎవరి నుంచి సంపాదించాల్సిన అవసరం లే, ఈ ప్రభుత్వ సొమ్ములు నాకు అవసరం లే, దేవుడు నాకు ఇచ్చినాడు. నేను ఎక్కడో పేదరికంలో జన్మించిన వాడిని.
అయినప్పుడు కూడా ఆ పేదరిక స్థితి నుంచి ఈరోజు నేను ఊహించని స్థితికి వెళ్ళినాను. కాబట్టి నాకు నేను ఏపీజే అబ్దుల్ కలాం గారు నన్ను పక్కన కూర్చొని పెట్టుకున్నారు. అదే నా పెద్ద రాష్ట్రపతి అవార్డు. సోనియా గాంధీ గారు పక్కన కూర్చొని పెట్టుకున్నారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నన్ను హెలికాప్టర్ తిప్పారు రోజంతా. ఆ మహానుభావుడు, నేను డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ హెలికాప్టర్ తిరిగామో అదే హెలికాప్టర్లోనే ఆయన చనిపోయారు. ఆయనతో కలిసి పక్కనే ఎన్నోసార్లు భోంచేశాను. అంటే ఒక పూరి గుడిసెలో జన్మించిన నేను నాకు అంతటి స్థాయి భగవంతు దయ వల్ల కలిగింది. కాబట్టి నేను రాజశేఖర్ని మర్చిపోను, కాంగ్రెస్ పార్టీని మర్చిపోను. నేను గెలిచినా గెలవకపోయినా నా సేవ ఎప్పటికీ కూడా జీవితాంతం కాంగ్రెస్ పార్టీకి అంకితం చేస్తానని, కాంగ్రెస్ సిద్ధాంతాలకే నేను కట్టుబడి ఉంటానని, అధికారం ఉంటే ఒక పార్టీ, అధికారం లేదు ఒక పార్టీ మార్చే సిద్ధాంతం నాది కాదు. నేను ప్రజలను సేవ చేసేవాడిని. నాకు కులము మతము లేదు, మానవత్వమే నా మతం. మా ఊర్లో రామాలయం కడుతున్నారు, పది లక్షల పదహారు వేలు ఇచ్చాను నేను, ఎవరు ఇవ్వలేరు.